హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చింది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. పెంట్ హౌస్లో వచ్చిన పన్నెండు వందల ఎస్ఎఫ్టీతో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఇది యనమలకుదురులో వచ్చిందండి. యనమలకుదురులో పెద్ద పులిపాక వెళ్ళే రోడ్డు కట్ రోడ్లో వచ్చిందండి. ఇది పెంట్ హౌస్లో పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. టోటల్గా పింతి కానీ కామన్ కానీ ఏదైనా కలుపుకొని only bike parking, only bike parking. ఈ పెంట్ హౌస్ వరకు బైక్ పార్కింగ్ ఏనండి, మిగతా అన్ని కార్ పార్కింగ్ అయి ఉన్నాయి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. డబుల్ బెడ్రూమ్ పింతి ఏరియా వచ్చేసరికి వెయ్యి యాభై వస్తుందండి. పింతి ఏరియా వచ్చేసరికి వెయ్యి యాభై వస్తుంది. కామన్ కానీ ఏదైనా కానీ మొత్తం టోటల్గా కను కలుపుకొని మీకు పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. అలాగే ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పై స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి ఈ ఫోన్ అయితే చేయగలిగితే మేము ఫోన్ ఫోన్ అయితే చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలం. ఇది పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్ ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఫోర్త్ ఫ్లోర్లో వచ్చిన లిఫ్ట్ కూడా ఉందండి. దీనికి లిఫ్ట్ లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇది గ్రూప్ హౌస్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే మర్చిపోకుండా అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే పక్కాగా వచ్చిందండి. పక్కా నోటిఫికేషన్ వచ్చింది, చూడొచ్చు. ఒక్కో బెడ్రూమ్ వచ్చేసరికి పదిహేను పదమూడు సైజుల్లో ఉంటుందండి. ఒక్కో బెడ్రూము మంచి స్పేసెస్గా ఉంటుంది. అటాచ్డ్. బయటకు వచ్చేసరికి కామన్ వాష్ ఏరియా ఒకటి ఇచ్చారండి. కామన్ వాష్ ఏరియా ఒకటి ఇచ్చారు. ఇది ఫ్రంట్ ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. తూర్పు ఫేస్లో ఉన్న తూర్పు ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. కిచెన్ కూడా మంచి స్పేసెస్గానే ఉంటుంది. చిన్న చిన్న వర్క్లు అయితే ఉంది. లోపల రూమ్స్లో అన్నిటిలో కూడా టైల్స్ అన్నీ వేసేసి ఉన్నాయండి. లోపల అన్నీ కూడా చూడొచ్చు మీరు. మంచి పెయింటింగ్ వర్క్, మంచి కా ఈ వర్క్ అయితే చేసి ఉందండి. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ రేట్లో అసలు ఎక్కడా లేదండి. ఇంత ఎస్ఎఫ్టీలో వెయ్యి వెయ్యి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. పింతి ఏరియా వచ్చేసరికి వెయ్యి యాభై వస్తుంది. చూడండి, ఒక బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి కూడా తీసుకోవచ్చు అండి. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది పెద్ద పులి పెద్ద పులిపాక వెళ్ళే రోడ్లో యనమలకుదురులో వస్తుందండి. ఇది యనమలకుదురు యనమలకుదురులో ఉంటుంది ఏరియా. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. రోడ్డుకి చాలా నియర్ బై దగ్గరగా ఉంటుంది. రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి ఇది. మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి compulsory. Thank you. P V M properties.